మీరు సమస్యలతో బాధపడుతున్నారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారు 100కి 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju. Phone number 9849238801.
March 1 మేషరాశి వారికి రాత్రి 7 గంటల తర్వాత జరిగేది ఇదే. గుండె దద్దరిల్లిపోతుంది. అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. మార్చి 1వ తేదీన ఈ యొక్క మేషరాశి వారికి రాత్రి 7 గంటల తర్వాత వీరికి జరగబోయేది ఏమిటో, అలాగే ఈ యొక్క రాశి వారికి జరగబోయేటటువంటి శుభ అశుభ పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మేమేం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారి మనస్తత్వాన్ని గనక గమనించుకున్నట్లయితే ఈ రాశి వ్యక్తులు ఆరోగ్యాన్ని అలానే మీరు చేసేటటువంటి ప్రతి పనికి కూడా డిసిప్లిన్ అనేది ఎక్కువగా పాటిస్తూ ఉంటారు. క్రమశిక్షణతో పనులను పూర్తి చేస్తూ ఉంటారు. ఇక సమయపాలన అనేది అధికంగా పాటిస్తూ ఉంటారు. సమయానికి పనులన్నీ పూర్తి చేయడానికి పట్టుదల కలిగి ఉంటారు. పెండింగ్లో అయితే పెట్టడానికి ఎంత మాత్రమూ ఇష్టపడరు. ఏ పని చేసినా అంకిత భావంతో చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశివారు చేసేటటువంటి పనుల వల్ల విజయాలను అయితే సాధిస్తారు. ఇక ఈ యొక్క రాశి వారికి పనులు ఎక్కువగా గ్రిప్పు, పట్టుదల కలిగి ఉంటారు. ఏ పనికి ఎవరు సూటబుల్ అవుతారో నిర్ణయించగలిగిన శక్తి సామర్థ్యాలు కలిగిన వారు. ఈ యొక్క రాశివారు దైవభక్తి కూడా అధికంగా ఉంటుంది. ఈ రాశి వారి యొక్క వ్యక్తుల గోచారం గనక చూసుకున్నట్లయితే అనుకూలంగా ఉండబోతుంది. అద్భుతమైనట్టి గోచర ఫలితాలైతే నడుస్తున్నాయి. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి మార్చి 1వ తేదీన అనుకున్న పనులు అనుకున్నట్లు రాత్రి 7 గంటల తర్వాత నెరవేరబోతున్నాయి. అనుకున్న ఫలితాలైతే ఖచ్చితంగా దక్కుతాయి. అనుకూలమైనటువంటి వాతావరణం కలుగుతుంది. పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నిటి కూడా మనసులో గట్టిగా అనుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరే ఆశ్చర్యపోతుంటారు. అలా అని మీరైతే కనుక ప్రతి పనిని కూడా మనసు పెట్టి చేస్తూనే ఉంటారు. కానీ కొన్ని పనులు అడ్డగించేవారు కూడా మీ చుట్టూనే ఉంటారు. ఈ యొక్క రాశి వారికి అదృష్టం కలిసి రాబోతుంది. శుభదాయకమైనటువంటి జీవితం కూడా ఉంటుంది. శుభకరమైనటువంటి జీవితం ఉంటుంది. అదృష్టం అనేది మామూలుగా ఉండదు. చాలా అంటే చాలా ఒక రేంజ్లో ఉంటుంది. దాన్ని మీరు కొంచెం కష్టపడి కొంచెం శ్రమ పడితే కనుక ఎక్కువ ఫలితాలను పొందుకుంటారు. ఇక మిగిలిన అంశాలను కనుక పరిశీలించుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారికి జీవిత భాగస్వామి కారణంగా మేలుకరమైన ఫలితాలు దక్కబోతున్నాయి. కోర్టు సమస్యల్లో ఉన్న పెండింగ్ కేసులు పూర్తవబోతున్నాయని చెప్పుకోవాలి. ఈ యొక్క రాశి వారికి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో చక్కటి ఫలితాలను పొందుకుంటారు. ఈ రోజు వాతావరణం అనేది వీరికి చక్కగా అనుకూలంగా నడుస్తుంది. చుట్టూ ఉండేటటువంటి వాతావరణం అలాగే పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. వీరికైతే కనుక శివారాధన చక్కటి ఫలితాలను కలిగిస్తుంది. హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా మేలుకరమైన ఫలితాలను పొందుకుంటారు. అలాగే వీరైతే గనక గోమాతను ఆరాధించడం ద్వారా, నానబెట్టిన శనగలను గోవులకు తినిపించడం ద్వారా చక్కటి ఫలితాలను పొందుకుంటారు. సకల దేవతలను ఆరాధించినంతటి పుణ్యఫలం కలుగుతుంది. అలాగే శక్తి మేరకు దాన ధర్మాలు చేయడం ద్వారా అపారమైన పుణ్యఫలం కలుగుతుంది. చూశారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.